అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. డబ్బెక్కడ మాటలు చెప్తున్నారు కానీ డబ్బెక్కడో చూపించండి. నిన్నటిదాకా వైసీపీ నాయకులు అన్న మాటలు ఇవి. ఏకంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీడియా ముందుకొచ్చి ఒక రూపాయినన్నా చూపించారా, మూడు వేల ఐదు వందల కోట్లు అంటున్నారు కానీ అని అడిగిన మాటలు ఇవి. ఇవాళ హైదరాబాద్ శంషాబాద్ శివార్లో దాదాపు పదకొండు కోట్ల రూపాయలని పన్నెండు అట్టిపెట్టలో పట్టుకున్నారు. అంటే డబ్బు దొరికినట్టేగా. ఇక లిక్కర్ స్కామ్లో దాదాపు ఆధారాలు దొరికినట్టేనా? బిగ్ బాస్ వైపు ఏలు చూపిస్తున్నట్టేనా? ఏ పార్టీ ఇచ్చినటువంటి వాంగ్మూలం మేరకు, వరుణ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మేరకు హైదరాబాద్లో సులోచన ఫామ్ హౌజ్లో దాదాపు పదకొండు కోట్ల రూపాయలు పట్టుకున్నారు. ఆ డబ్బు రాజు కసిరెడ్డి ఎవరైతే లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడున్నారో ఆయనకి చాణక్యకి సంబంధించిందిగా తెలియవస్తూ ఉంది. ఇక ఈ బిగ్ బాస్ పరిస్థితి ఏంటి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రామ సామాజిక రాజకీయ విశ్లేషకులు DV Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఇన్నాళ్ళు వైసీపీ నాయకులు అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు ఎంక్వైరీ అంటున్నారు, చాలా కథలు రాస్తున్నారు, కానీ డబ్బు చూపించలేకపోతున్నారు కదా, డబ్బు చూపించండి ముందు అని చెప్పారు. ఇలా పదకొండు కోట్ల రూపాయలు చూపించారు. సరే, మూడు వేల ఐదు వందల కోట్లు పదకొండు కోట్లు ఎంత అనొచ్చు కాక, కానీ ఎంతైనా డబ్బు డబ్బేగా. కానీ ఆ డబ్బు చూపించిన తర్వాత ఇవాళ వైసీపీ నాయకుల పరిస్థితి ఏంది, ప్రత్యేకించి బిగ్ బాస్ పరిస్థితి ఏంది?
మీరు చెప్పిన ఆ కాచారం, కాచారంలో దొరికినటువంటి ఆ డంప్ అంటే పదకొండు కోట్ల రూపాయలు పన్నెండు అట్టపెట్టెల్లో నోట్ల కట్టలు. అంటే జగన్మోహన్ రెడ్డి పెంచుకున్నటువంటి ఈ కట్ల పాములే ఇవాళ జగన్ని కరుస్తున్నాయి. ఇది కట్టల కట్టల పాములు అన్నమాట. తవ్విన కొద్దీ బయటకు వస్తున్నాయి ఈ పాములు. ఇప్పుడు మనం చూసాం, ఏసీబీ కోర్టు మొదట ముప్పై రెండు కోట్లు జప్తు చేయమని, అదాన్ డిస్టిలరీ ఆ అకౌంట్లో ఉన్నటువంటి పదహారు కోట్లు, ఇంకెక్కడో మొత్తం రెండు కోట్లు యాభై ఆరు లక్షలు, ఆ తర్వాత ఇంకో ముప్పై కోట్లు జప్తు చేశారు.
అవును
అంటే ఇప్పటికే అరవై ఐదు కోట్లు జప్తు అయిన దాంట్లో ఇప్పుడు ఈ బయటపడ్డ పదకొండు కోట్లు. అంతకుముందు ఎలక్షన్ కమిషన్ పట్టుకుంది ఆ గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షలు.
అవును
ఆ తర్వాత మళ్ళీ బయటపడ్డాయి ఒక మూడు కోట్ల యాభై ఆరు లక్షలు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తాలూకు అమౌంట్ అది. ఆయన డ్రైవర్లు, ఆయన గన్మెన్లు పోయి పట్టుకొచ్చినటువంటి ఆ వాహనాలు, చెవిరెడ్డి వాహనాల్లో అది కూడా క్యాషే. అంటే కాచారం కాస్త ఇవాళ క్యాషారం చేశాడు. ఇప్పుడు ఆ సులోచన ఫార్మ్సే కాదు, ఆ మీరు చెప్పినటువంటి ఆ గెస్ట్ హౌస్ అక్కడ ఏంటి, వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజ్ పేరు వినపడుతోంది.
అవును.
తీగల విజేందర్ రెడ్డి, తీగల ఉపేందర్ రెడ్డి, ఎవరు వీళ్ళు? గతంలో మనం చూసాం అరెట్టో హాస్పిటల్స్ డైరెక్టర్స్, కెసిరెడ్డి రాజు భార్య అందులో డైరెక్టర్ దివ్యారెడ్డి, అరెట్టో హాస్పిటల్స్.
ఏం హాస్పిటల్ సార్ అది? ఓకే.
మొట్టమొదటి అక్కడే బయటపడింది, అప్పుడే సోదాలు జరిగాయి. అక్కడి నుంచి హార్డ్ డిస్క్లు తీగల విజేందర్ రెడ్డి, ఉపేందర్ రెడ్డి వాళ్ళకు సంబంధించినటువంటి సమాచారం మొత్తం అప్పుడే ఇచ్చేసిన దీంట్లో ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ బయటపడ్డ ఈ పదకొండు కోట్ల ఈ డంపు ఎవరు అతను బయటపెట్టింది? జగన్ కొంప ముంచింది ఆ కాఫీ హౌస్, కాఫీ బాయ, బంజారా హిల్స్ కాఫీ హౌస్లో కాఫీ బాయ్గా ఉన్నాడిని ఏం చేశారు? లీలా డిస్టిలరీ ఏపీ ఇన్ఛార్జిగా పెట్టారు. ఎవరతను? వరుణ్ కుమార్ పురుషోత్తం. ఇప్పుడు అతను ఇచ్చిన సమాచారం, ఇవాళ అతను పట్టుబడ్డాడా? విదేశాలకు పారిపోయిన పన్నెండు మందిలో అతను ఒకడు. ఇప్పుడు సిట్ అదుపులో అతను ఉన్నాడా? అతను ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఇదంతా కూడా దాచిపెట్టింది ఎవరు? ఆ బూదాటి చాణక్య అంటున్నారు. ఇప్పుడు ఆ చాణక్య, ఆ వినయ్ రెడ్డి అనే అతను ఇవాళ అటు వర్ధమాన్ కాలేజీ మీద ఇవాళ గోల పుడతారు. అసలు విద్యార్థులంతా గోల, ఏంటి మమ్మల్ని ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు ఫ్యాకల్టీ, లేకపోతే వీళ్ళందరినీ కూడా ఏంటి వినయ్ పర్మిషన్ ఇస్తేనే ఆ గెస్ట్ హౌస్ వైపు వెళ్ళాలి. అక్కడ మరి ఏమి దాచిపెట్టారు, అక్కడ ఎన్ని మీటింగ్స్ పెట్టారు అంటే అటు ఇంజనీరింగ్ కళాశాలలు, ఇటు హాస్పిటల్స్, ఇవే వీళ్ళకి డెన్స్గా మార్చారా? సినిమాలు చేశారన్నారు. ఇప్పటికే హైదరాబాద్లో ఒక ఆరు ఏడు డెన్లు బయటపడ్డాయి. అత్తాపూర్లో ఒక డెన్ అన్నారు, నార్సింగిలో ఒక డెన్ అన్నారు, మంచిరేవుల్లో ఒక డెన్ అన్నారు, ఫిలిం నగర్ అక్కడ ఒక డెన్, జూబ్లీ ఇంటర్నేషనల్ సెంటర్ ఇక్కడ ఒక డెన్ పెట్టారని జూబ్లీ హిల్స్లో. అంటే మొత్తం ఎక్కడికక్కడ వీళ్ళు అపార్ట్మెంట్లు అద్దెకు తీసుకోవటం, ఇండివిజువల్ ఇళ్ళు అవి అద్దెకు తీసుకుని వాళ్ళకేమని చెప్పారు? ఆ చుట్టుపక్కల వాళ్ళు అడుగుతున్నారు, ఏంటి మీ టిప్పర్లు ఏంటి, లేకపోతే ఈ ఖాళీ వాహనాలు ఏంటి, ఈ అట్టపెట్టెలు ఈ విధంగా మీరు లోడింగ్ చేయటం అన్లోడింగ్ చేయటం ఏంటి అని అక్కడ గోల పుడితే ఏమన్నారు? మాది మార్కెట్ ఏజెన్సీ అన్నారు. ఇది మార్కెటింగ్ ఏజెన్సీ కాదు, ఇది మనీ లాండరింగ్ ఏజెన్సీ అన్నమాట. వరుణ్ కుమార్ పురుషోత్తం చెప్పిన సమాచారం మేరకు ఒకచోట ఇది డంప్ కాదు, ఇది సంపే. ఎంత? పదకొండు కోట్లే. ఇంకా అసలు ఎంత బయటపడాలి? మనీ ట్రైల్లో మిథున్ రెడ్డి ఫిక్స్ అయ్యాడు, మీకు తెలుసు ఆ విషయం.
అవును.
ఏది ఐదు కోట్ల రూపాయలు వాళ్ళు నెలకు లంచం తీసుకున్నారని ఒక లోక్సభ సభ్యుడు, ఒక రాజ్యసభ సభ్యుడు ఈ కమిషన్ల రూపంలో డిస్టిలరీలని బెదిరించి వసూళ్ళు, అంటే విజయసాయిరెడ్డి కావచ్చు, మరి మిథున్ రెడ్డి కావచ్చు,
ఐదు కోట్ల రూపాయలు పర్ మంత్.
ఐదు కోట్ల రూపాయలు మరి ఇతన్ని పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ఆ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అకౌంట్లో పడ్డాయని చెప్పి స్పష్టంగా మనీ ట్రయల్ దొరికిన దీంట్లో ఇంకా నీకు ఇంకా ఆధారాలు లేకపోవటం ఏంటి?
జగన్ రెడ్డి అరెస్టు రేపో మాపో తప్పదంటున్నటువంటి నేపథ్యంలో ఇవాళ కూడా ఎస్వి మోహన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడుతూ ఏమంటాడు, అసలు ఏ ఆధారాలు ఉన్నాయని జగన్ అరెస్ట్ చేస్తారంటున్నాడు.
<laughs> ఆ!
ఏపీ బీజేపీ అధ్యక్షుడు నిన్నే కర్నూలులోనే మాట్లాడాడు, జగన్ అరెస్టు ఖాయం అన్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
మాధవ్
ఎవరు ఆపలేరు.
అంటే మాధవ్ నోట మోడీ మాట,
అంతే.
మాధవ్ నోట మోడీ మాటగా చూడాలి. ఏది ఎందుకంటే అంతగా కూరుకుపోయారు. ఇప్పుడు ఐవైఆర్ కృష్ణారావు ఇవాళ వీడియో ఏదో చూశారు,
హ్మ్.
ఇప్పుడు ఏంటి మీ దగ్గరకు వచ్చే ముందే చూశాను అనమాట. ఏమని మాట్లాడుతున్నాడు, ఐవైఆర్ కృష్ణారావుకి అసహ్యం వేసిపోయింది అనమాట.
సహజంగా ఐవైఆర్ కృష్ణారావు గారి మీద సరే ఆయన రిటైర్డ్ ఐఏఎస్ పెద్ద ఆయన, నాకు వ్యక్తిగతంగా మంచి పరిచయం. కానీ అతని మీద ఉన్నటువంటి అభియోగం ఏంటంటే కొద్దిగా జగన్ మనిషి అని, బీజేపీలో ఉన్నప్పటికీ కూడా.
అంటే ఆయన సీనియర్ ఐఏఎస్, చంద్రబాబు అదే రాష్ట్రం విభజించబడినప్పుడు ఆయన మొట్టమొదటి సిఎస్, ఆంధ్రప్రదేశ్కి ఆయన ఫస్ట్ సిఎస్ విభజిత రాష్ట్రం.
అవును. అవును. అవునవును. హ్మ్.
అలాంటి వ్యక్తి చంద్రబాబుతో ఆయన మరేంటి బ్రాహ్మణ కార్పొరేషన్ ఎండీ కూడా చేశారు.
హ్మ్.
బ్రాహ్మణ కార్పొరేషన్కి ఆయన్నే చైర్మన్గా నియమించారు ఆయన రిటైర్ అయిన తర్వాత కూడా.
హ్మ్.
ఆ నెక్స్ట్ కొంచెం ఇంకా ఆయన ఏంటి చంద్రబాబుతో దూరం జరగటం, విభేదాలు, ఆయన ధ్వజమెత్తటం, ఆయన యొక్క పాలసీలను విమర్శించడమే పనిగా పెట్టుకున్న ఆయన ఈరోజు మాట్లాడుతూ ఏమన్నాడు, ఈ కేసు నుంచి జగన్మోహన్ రెడ్డిని బయట వేయటం ఎవడి వల్ల కాదు.
హ్మ్. అతను కూడా బీజేపీలో కీలక నాయకుడేగా ఇప్పుడు. హ్మ్.
ఏది ఇవాళ మాంసం తిన్నాడు భూమికలు మెళ్ళ వేసుకున్నట్టుగా వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఆయన అన్న మాటలు.
హ్మ్.
ఏది మాంసం తిని భూమికలు మెళ్ళ వేసుకోవటం అంటే మద్యం కేసులో ఈ నోట్ల కట్టల దండలు మెళ్ళ వేసుకున్నాడు అనమాట.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ పట్టుబడుతున్నటువంటి క్యాష్ అంతా కూడా అతను చేసిన ప్రధాన తప్పిదం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లేకుండా చేయటం.
హ్మ్.
వట్టి క్యాష్ అండ్ క్యారీ, ఏది మొత్తం నగదే. వాళ్ళ లక్ష కోట్ల మద్యం అమ్మితే అందులో తొంభై తొమ్మిది వేల ఆరు వందల కోట్లు క్యాష్ తీసుకున్నాడు. ఆ క్యాష్తో ఇప్పుడు గోల్డ్ కొన్నారని, అసలు బంగారు కడ్డీలంట, బంగారు నాణ్యాలంట.
హ్మ్.
ఇప్పుడు ఆ వరుణ్ కుమార్ పురుషోత్తం అసలు ఇది సీఎంఓయేనా? జగన్ నడిపింది సీఎంఓ కాదు, బిఎంఓ.
<laughs>
అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీస్ని బ్లాక్మెయిలింగ్ ఆఫీస్ చేశాడు.
ఆ!
అతను ఎవరు? ఆ బూనేటి చాణక్య.
ఆ!
అతనంటే ఆ ఎస్ఎన్ఎస్ డిస్టిలరీ సీఎండి జయమురుగన్కి ఫోన్ చేసి, నేను సీఎంఓ నుంచి మాట్లాడుతున్నా, సీఎంపీ అని మాట్లాడుతున్నా, మీరు ముడుపులు ఇస్తేనే మీకు ఆర్డర్లు ఇస్తాం, ముడుపులు ఇస్తేనే పెండింగ్ బిల్లులు రిలీజ్ చేస్తామని బెదిరిస్తాడా?
హ్మ్. చివరికి వాసుదేవరెడ్డి కూడా కన్ఫర్మేషన్ అంట. అవును చాణక్య సీఎం మనిషే, మీరు ఆయన అడిగినట్టు ఇవ్వండి అనేది వాసుదేవరెడ్డి చెప్తాడట.
ఇప్పుడు అసలు సంతకం పట్టించిందంట ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర.
ఆ! అవును. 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 <chuckles>
ఏది వాసుదేవరెడ్డిని ఐవైఆర్ కృష్ణారావు అదిగా మాట్లాడాడు. ఏమని? అసలు వాడేవాడు, అతన్ని తీసుకొచ్చి నువ్వు బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీ చేయడం ఏంటి?
సీనియర్ ఐఏఎస్ చేయాల్సిన పని.
ఆ!
ఎవరు అసలు ఒక స్పెషల్ చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారి సీనియర్ ఐఏఎస్ని నిలబెడతారు ఆ పోస్ట్లో. అలాంటిది నువ్వు బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఐఆర్టిఎస్ రైల్వే ట్రాన్స్పోర్ట్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఎల్వి సుబ్రహ్మణ్యం అతన్నంట ఇరిగేషన్లో పెడదామన్నాడు.
ఆ! అవును. హ్మ్.
ఫైల్ కూడా సిద్ధం చేస్తే ఆ ఫైల్ బుట్టదాఖలు చేసి ఈయనే రాశాడంట, ఈయనే సంతకం పెట్టాడంట, ఏమని బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి అని చెప్పి. ఇప్పుడు ఆ జగన్ సంతకం ఇవాళ జగన్ పాలిట ఉరితాడు అయిందనమాట.
<chuckles>
అతనికే రెండు పోస్టులు ఇచ్చాడు.
హ్మ్.
ఏది బ్రూవరీస్ డిస్టిలరీస్ యజమాని కూడా అతను.
హ్మ్.
ఇందాక చెప్తూ నేను ఆపాను, ఏంటిది ఆ బూనేటి చాణక్య అతను ఆ సిఎఫ్ఓకి ఫోన్ చేసి ఆ నల్లప్పన్ ముత్తప్పన్ అంట, పెండింగ్ బిల్లులు కావాలా వద్దా, మీ ఎస్ఎన్ఎస్ తాలూకు మీకు పెండింగ్ బిల్లులు మూడు వందల కోట్లు ఇవ్వాలి, ముడుపులు ఇస్తే ఇస్తాం లేకపోతే లేదు.
హ్మ్.
అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి బెదిరింపులా, బ్లాక్మెయిలింగా.
హ్మ్. హ్మ్.
వాసుదేవరెడ్డికి మీరు అన్నట్టు అతను మొత్తుకుంటే నాకు సంబంధం లేదు, మరి అతను చెప్తేనే మీకు ఆర్డర్ ఇస్తారు, అది వాస్తవమేనా ఆయన స్టాంప్ వేయటం. మూడు వందల కోట్లు ఇచ్చారంట.
హ్మ్.
అది కూడా ఏంటి బంగారు కడ్డీలు.
హ్మ్.
ఆ జయమురుగన్ లేకపోతే ముత్తప్పన్ వాళ్ళు రెండు వేల ఆరు వందల యాభై కోట్ల ఆర్డర్ వాళ్ళకి ఇచ్చారంట.
హ్మ్.
పెండింగ్ బిల్లులు రిలీజ్ చేయడంతో పాటు వాళ్ళదే ఈ లీలా డిస్టిలరీ కూడా, దానికి ఇతన్ని ఈ కాఫీ బాయ్ని పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ కాఫీ బాయ్ ఇచ్చిన సమాచారంతో ఇప్పుడు ఈ క్యాషారం బయటపడింది.
హ్మ్.
ఏది కాచారమా నువ్వు అన్నది?
<chuckles>
అంటే ఇవాళకి ఇవి బయటపడ్డాయి. వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజ్ బయటకు వచ్చింది, అరెటో హాస్పిటల్ బయటకు వచ్చింది, అసలు ఇంకా రేపేం బయటకు వస్తాయి, రోజుకొక కట్లపాము బయటకు వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి అందుకే అన్నది మాధవ్ కూడా ఏంటి జైలుకి వెళ్ళడం ఖాయం, అతన్ని ఈ కేసులో నుంచి ఎవరు కాపాడలేరు. అంతగా అతను ఏంటి ఊబిలో కూరుకుపోయాడు, మద్యం ఊబిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి కూరుకుపోయాడు. ఇక ఏం చేయాలో తెలియక నెల్లూరు పరామర్శ కాకాని గోవర్ధన్ రెడ్డి వీళ్ళు గోల పెడుతున్నారంట. ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మేము ముందు అరెస్ట్ అయ్యాం కదా, మమ్మ మమ్మల్ని పరామర్శించకుండా మా తర్వాత అరెస్ట్ అయిన వాళ్ళని పరామర్శించడం ఏంటని వీళ్ళు పంచాయతీ. అంటే బెజవాడ జైలు తర్వాత వద్దామనా, ఇంటి పక్కనే కదా ఈ జైలు, ఇది ఎప్పటికైనా రావచ్చని వీళ్ళ మీద సీతకన్నా. అంటే ఇప్పుడు నెల్లూరు జైలుకి అతను వెళ్ళడం, మిథున్ రెడ్డి జైలుకి కూడా వెళ్తున్నాడంట రాజమండ్రి పరామర్శకి. ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఇవాళ అతని క్యాషే అతన్ని పట్టించింది.
Yeah! Thank you sir.